వాళ్ళకి మీకు ఏదో ఒక రకంగా సహాయ సహకారాలు చేయాలి. మీరేమో మా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పే పరిస్థితుల్లో లేరు. ఆఫీసు ఇరవై నాలుగు గంటలు ఖుల్లా ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు. ఈరోజు మేము పిలిచినాం కాబట్టి మీరు వచ్చినారు. అన్న వస్తుంటాడు, మిగతా వాళ్ళు ఎవరు రారు ఆఫీస్కు. ఏ చిన్న సమస్య ఉన్నా మీరు ఆఫీస్కి రావచ్చు, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. ఏనా ఏ సమస్య వచ్చినా ఇప్పుడు పది రూపాయల వడ్డీ వ్యాపారాలకు సంబంధించిన మేజర్ ఇష్యూ జరుగుతుంది తెలుసు కదా. పది రూపాయల వడ్డీ వల్ల ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది పేదలు, బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలు బలైపోతున్నాయి. దానికి ఒక కంక్లూజన్ తీసుకొచ్చినాం. ఆ రకంగా ముగింపు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసాం. వాళ్ళని అరెస్ట్ చేసినాం, రిమాండ్ పంపించినాం. ఏ వన్ ముద్దాయి కూడా దొరికినాడు. మూడు రోజుల నుంచి బాగా పోలీసు వాళ్ళతో కోటింగ్ జరుగుతుంది. మూడో ఇది మూడో రోజు. వాడు ఎవ్వడు కూడా మీ దగ్గరకు వచ్చి పది రూపాయల వడ్డీ ఇచ్చినాడు డబ్బులు అడగ అడగకూడదు. ఇంకా వాడిని ఖచ్చితంగా ఈ జిల్లా నుంచి బహిష్కరిస్తాం, పీడీ యాక్ట్ పెట్టిస్తాం. నేను మీకు కూడా విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఫ్రెండ్స్ కానీ మీలో కానీ ఎవరైనా పది రూపాయల వడ్డీ బాధితులు ఎవరైనా ఉంటే మీకు అందరిలో చెప్పడానికి ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, లేకుంటే పర్సనల్గా ఒక్కరు వచ్చి నాతో మాట్లాడచ్చు. ఆ యొక్క పది రూపాయల బాధితుల నుంచి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి రక్షించే బాధ్యత నాది, పూర్తిగా నాది.